హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇదొక రెండు వందల గజాల్లో ఉన్న హౌస్ అండి. ఇది పోచారం ఇన్ఫోసిస్కి దగ్గరలో ఉన్న హౌస్ అనమాట. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి చౌదరిగూడ ఎక్స్ రోడ్ అండి. పోచారం మున్సిపాలిటీ కిందకి హౌస్ అనేది వస్తుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో మీకు ఈ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ యొక్క అన్ని డీటెయిల్స్తో పాటు కాంటాక్ట్ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన అయితే ఇస్తాను. టోటల్ డీటెయిల్స్ చూసిన తర్వాత మీరు కాంటాక్ట్ చేయండి. ఈ హౌస్ వచ్చేసరికి వెస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్ అండి. టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. రెండు వందల గజాల్లో ఉన్న హౌస్ అండి ఇది. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో త్రీ బీహెచ్కే పోర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే bore water, drinking water, sump అన్నీ అవైలబుల్ అయితే ఉన్నాయి. టోటల్ డీటెయిల్స్ చూసిన తర్వాత మీరు కాంటాక్ట్ చేయండి. రెండు వందల గజాలు అన్నాను కదండి. వెస్ట్ ఫేజింగ్, ఫేజింగ్లో అయితే మీరు రోడ్ చూసుకోవచ్చు. థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. క్లియర్గా చూసుకోండి. మీ కాలనీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికి వరంగల్ హైవేలోని పోచారం ఇన్ఫోసిస్ దగ్గర అయితే చాలా దగ్గరలో అయితే ఉంటుందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. చాలా పీస్ఫుల్ లొకేషన్లో అయితే హౌస్ అయితే ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్ సైజ్తో అయితే వస్తుందండి హౌస్ అనేది. థర్టీ బై సిక్స్టీ అండి. థర్టీ వచ్చేసరికి మనకి రోడ్ సైడ్ అయితే వస్తుంది. సిక్స్టీ అనేది విడ్త్ కిందకైతే వస్తుందన్నమాట. అలాగే ఈ హౌస్ యొక్క గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి మనం గ్రౌండ్ ఫ్లోర్ అయితే చూస్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే సపరేట్గా అయితే ఉంది. స్టూడియో రూమ్ లాగా అయితే కట్టారు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అయితే ఉంటుందండి. మీరు క్లియర్గా చూసుకోండి. హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూపిస్తున్నాను. చాలా నీట్గా అయితే ఉంది. ప్లెజెంట్ ఏరియాలో అయితే ఉంది. Very very close to main areas అనమాట. ఇన్ఫో పోచారం ఇన్ఫోసిస్కి చాలా దగ్గరలో ఉన్న హౌస్. విత్ ఇన్ మీరు ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో అయితే ఇక్కడ నుంచి మీరు ఈజీగా రీచ్ అయిపోవచ్చు. వరంగల్ హైవేకి అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే మనం ఇక్కడ నుంచి ఈజీగా మనం గౌరెల్లి, నాగోల్ సైడ్ కూడా మనం రీచ్ అయిపోవచ్చు అనమాట. మనకి మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. పార్కింగ్ చూసుకోవచ్చు మీరు. ఈజీగా మీకు ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. అలాగే మల్టిపుల్ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. బయట కూడా మీరు కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇలా కార్ అయితే బయట కూడా పార్క్ చేసుకోవచ్చు అనమాట. మీకు చుట్టూతో అయితే మూవ్ అవడానికి హౌస్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. క్లియర్ కట్గా నేను మూవ్ అయ్యి చూపిస్తాను మీకు. ఇలా మూవ్ మన చుట్టూతో మూవ్ అవ్వచ్చు అనమాట. వెస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్ ఫేజింగ్లో వచ్చేసరికి మీకు థర్టీ ఫీట్ రోడ్ అయితే చెప్పాను కదా. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. లోపలికి వెళ్దామండి. మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి స్పేసెస్ హాల్ అయితే ఉంటుందండి. టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ మీకు లెవెన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి ఇది. మీరు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది మీకు చౌదరిగూడ మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ అయితే వస్తుందండి. చౌదరిగూడ ఎక్స్ రోడ్కి కూడా, చౌదరిగూడ క్రాస్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. క్లియర్గా చూడండి, మీకు మెయిన్ రోడ్ నుంచి మనం సారీ మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే స్పేసెస్ హాల్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం మనకి విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ అనేది చూడండి చాలా నీట్గా ఉంది, చాలా బాగా వస్తుంది అనమాట వెంటిలేషన్ కూడా మీకు. ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. క్లియర్గా చూసుకోవచ్చు. త్రీ బీహెచ్కే పోర్షన్ అండి. ఇటు మీకు టూ బెడ్రూమ్స్, కామన్ వాష్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ వాషింగ్ అయితే ఇచ్చారు. ఇటు సైడ్ మీకు టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి కిచెన్ ఏరియా ఉంటుంది. అలాగే సెకండ్ థర్డ్ బెడ్రూమ్ అయితే ఉంటుందన్నమాట.
వన్ బై వన్ అయితే నేను చూపిస్తానండి క్లియర్గా. మనం ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ వాషింగ్ అయితే గమనించాం కదా. ఇది వచ్చేసరికి మీకు కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మీకు ఇండియన్ స్టైల్లో అయితే ఇచ్చారండి. క్లియర్గా చూసుకోండి, టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. అలాగే ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఫస్ట్ బెడ్రూమ్ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే నేను కవర్ చేస్తున్నాను. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. ఇటు చూసుకుంటే మీకు ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. ఈ గ్రౌండ్ ఫ్లోర్ యొక్క స్లాబ్ ఏరియా వచ్చేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. ప్రైస్ వచ్చేసరికి, ప్రైస్ ఇంకోసారి కోట్ చెప్తున్నానండి, ప్రైస్ వచ్చేసరికి కోటి నలభై లక్షలు కోట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ల్యాండ్ రేట్కి అయితే వస్తుంది. ఇక్కడ ల్యాండ్ రేట్ కూడా మీకు sixty thousand per square yard ఉన్నట్టుగా ఇక్కడ నేను సమాచారం అండి. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు ల్యాండ్ రేట్ ఎలా ఉందనేది. మీరు హౌస్ చూసి చూడడానికి వచ్చినప్పుడు అయితే ఎంక్వైరీ చేసుకోవచ్చు అనమాట. నేను ఎంక్వైరీ చేసిన ప్రకారం అయితే అరవై వేలు అయితే ఉందన్నమాట. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ స్టైల్లో తీస్తారండి. వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు, క్లియర్గా చూసుకోండి. లెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఆల్మోస్ట్ ఆల్ మీకు ల్యాండ్ రేట్కి అయితే వస్తుందన్నమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి ఒక స్టూడియో రూమ్ లాగా ఇచ్చారు, అది కూడా నేను కవర్ చేస్తాను. ఇక మనం బ్యాక్ సైడ్ థర్డ్ బెడ్రూమ్కి అయితే వచ్చేసాము. ఈ రూమ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ రూమ్ వచ్చేసరికి మీకు బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, డైనింగ్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు డైనింగ్ రూమ్ లాగా యూజ్ చేసుకుంటే టూ బిహెచ్కే అవుతుంది, బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకుంటే మీకు త్రీ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇది మీకు third bedroom with attached kitchen అయితే ఉంటుంది, లేదా మీకు డైనింగ్ ఏరియా అనుకోవచ్చు టూ బిహెచ్కే అనుకుంటే. ఇక మనం చూసుకుంటే కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా లావిష్గా అయితే ఇచ్చారు, ఓపెన్ కిచెన్ టైప్ ఇచ్చారు. చుట్టూతా మన కిచెన్ చుట్టూతా అయితే మూవ్ అయ్యి రావచ్చు. చాలా వెరైటీగా ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు. ఇందులోనే మీకు స్టోరేజ్ కింద ఇచ్చేసారు, చుట్టూతా మూవ్ అయ్యి వచ్చేటట్టుగా ఇచ్చారు అనమాట. ఇది కిచెన్ అండి. దీనికి కూడా వెంటిలేషన్ అయితే ఇచ్చారు. అలాగే బ్యాక్ సైడ్ డోర్ కూడా ఇవ్వడం జరిగింది కిచెన్ ఏరియాకి. ఇటు కూడా మీరు ఎంటర్ అవ్వచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే బోర్ బోర్ చూసుకోవచ్చు మీరు, బోర్ ఉంది, సంప్ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇది మెయిన్ రోడ్ అండి. మీకు మీకు ఇదే main road, vehicle move pass on అవుతాయి చూడండి. మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ అనమాట. ఇప్పుడు వెహికల్ ఆటో వెళ్తుంది కదా, ఈ ఆటో వెళ్తుంది మెయిన్ రోడ్ అనమాట. మీకు మెయిన్ రోడ్కి సెకండ్ బిట్. ఇది హౌస్కి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఇప్పటివరకు నేను లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ హౌస్ కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. గ్రౌండ్ ఫ్లోర్ అయితే కంప్లీట్ చేశాను కదా, ఫస్ట్ ఫ్లోర్కి అయితే మూవ్ అవుదాం. ఫస్ట్ ఫ్లోర్ కూడా మీకు టోటల్గా చూపిస్తాను. ఈ హౌస్ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.
ఇక మనం గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ చేసుకుని ఫస్ట్ ఫ్లోర్కి అయితే మూవ్ అవుతున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు ఒక స్టూడియో రూమ్ లాగా కన్స్ట్రక్ట్ చేశారు వీళ్ళు. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఒక వాటర్ ట్యాంక్ ఉంది గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన. అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ కూడా మీకు ఒక స్టూడియో రూమ్ లాగా ఇచ్చారనమాట. అది కూడా చాలా బాగుంటుంది. అలాగే మీకు స్టెప్స్ కూడా కవర్ చేయడం జరిగింది, క్లియర్గా చూసుకోవచ్చు మీరు. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ ఉంటుందన్నమాట. చౌదరిగూడ ఎక్స్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్న హౌస్ అండి ఇది. అలాగే ఇది పోచారం మున్సిపాలిటీ కిందకైతే వస్తుందండి. ఆల్మోస్ట్ ఆల్ మీకు ల్యాండ్ రేట్కి అయితే వస్తుంది. పిల్లర్స్తో కట్టిన హౌస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. క్లియర్గా చూడొచ్చు, మంచి లొకేషన్లో అయితే ఉంది. నేను టోటల్ టెర్రస్ పైన నుంచి చూపిస్తున్నాను. లొకాలిటీ పరంగా అయితే మీరు చూడండి. ఇక ఈ రూమ్ అయితే మనం అబ్జర్వ్ చేద్దాం ఇప్పుడు. ఇది మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి ఈస్ట్ నుంచి ఇచ్చారు. హౌస్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి వెస్ట్ ఉంటే మనకి ఇక్కడ నుంచి అయితే ఈస్ట్ నుంచి ఎంట్రన్స్ అయితే ఉందన్నమాట. మనం లోపలికి వెళ్దాం. సింగిల్ రూమ్ ఉంటుందండి, ఒక అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. క్లియర్గా చూసుకోవచ్చు మీరు. చాలా స్పేసియస్గా ఉంటుంది. స్టూడియో రూమ్ లాగా అయితే ఉంటుంది. ఫాల్ సీలింగ్ ఉంది. అలాగే థర్మోకోల్ సీట్ కూడా మనకి పైన కవర్ చేశారు. ఇది మన ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిందండి. సింగిల్ రూమ్ అయితే ఇచ్చారు, విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ అదండి. ఇక మనకి అవుట్ సైడ్కి వచ్చేసరికి వాష్ ఏరియా అని ప్రొవైడ్ చేయడం జరిగింది. చూశారుగా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీరు వ్యూ కూడా చూడండి. మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ అనమాట. మెయిన్ రోడ్ కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఇది మెయిన్ రోడ్ అండి. ఇటు మీకు పోచారం ఇన్ఫోసిస్ అటు వెళ్తాం అనమాట. ఇటు వెళ్తే మీకు రైట్ సైడ్కి మూవ్ అయితే మనకి చౌదరిగూడ అయితే మూవ్ అవుతున్నాం, మనం మూవ్ అవుతాము. ఇక్కడ నుంచి మీకు గౌరెల్లి కూడా వెళ్ళిపోవచ్చు. అలాగే మీకు మెయిన్ వరంగల్ హైవేకి కూడా మనం మూవ్ ఆన్ అవ్వచ్చు. మంచి లొకేషన్, ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్. ఇప్పుడు కూడా లైక్ చేయకపోతే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు విజిట్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you friends, thank you for watching. Take care, bye bye.